యొక్క కృప చొప్పున గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు దేవుడు తన యొక్క సజీవమైన రెక్కల్లో నన్ను, నా కుటుంబాన్ని కాచి దాచి భద్రపరిచిన దేవుడికి వేలాది స్తుతులు స్తోత్రం చెల్లిస్తా ఉన్నానండి. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి రోజు. దేవుడు మనిషి రూపంలో, ఒక మానవ రూపంలో భూమి మీదకి వచ్చి మనుషుల యొక్క పాపాలని తొలగించడానికి, మనుషులను మంచి మార్గంలో నడిపించడానికి ఈ భూమి మీదకి రావడం జరిగింది. అటు రీతిగా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో తెలియజేసిన విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రేమ, కృప, దయ అనేటువంటి ఆయుధాలను ధరించుకొని ప్రతి ఒక్కరు కూడా మంచి మార్గంలో నడవాలన్న బోధనలు ఈరోజు క్రీస్తు మనకి నేర్పి ఉన్నారు. అటు రీతిగా మీరు చూస్తూ ఉన్నారు, దేవుడు చూపినటువంటి మార్గంలో నేను గత 8 సంవత్సరాలు, 9 సంవత్సరాలుగా మన అనంతగిరి గ్రామంలో ఉండి, అప్పుడున్నటువంటి మా స్థితి నుంచి ఈరోజు దేవుడు నాకు సింహాసనాన్ని అధిరోహించిన విధానాన్ని మీరు చూస్తూ ఉన్నారు. దేవుడి మీద నమ్మకం ఉండి విశ్వాసంతో ప్రార్థిస్తే సమస్తము సాధ్యమని దేవుడు మనకి తెలియజేసిన రీతిగా ఈరోజు దానికి ప్రత్యక్ష సాక్షిని నేను. ఈరోజు నేను, నా కుటుంబం ఇంత ఉన్నతమైన స్థానాల్లో నిలబెట్టిన దేవుడికి నేను ఎప్పుడు కృతజ్ఞురాలినై ఉన్నాను. ఈరోజు మిమ్మల్ని అందరినీ నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను. దేవుడు ఏదైతే మనకి బోధిస్తా ఉన్నారో వాక్య రూపంలో, దాన్ని విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా అనుదినం ధ్యానించుకుంటూ మన యొక్క జీవితాల్లో దాన్ని అమలుపరుచుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా నా కుటుంబానికి దేవుడు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తా ఉన్నారు. మా యొక్క ప్రతి ప్రయాణంలోనూ మన గ్రామానికే కాకుండా ఈరోజు 11 మండలాలకి ఒక అధికారినిగా నియమించి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలంటూ దేవుడు నన్ను ఎన్నుకొని ఈరోజు ఉన్నతమైన స్థానాల్లో నిలబెట్టిన దేవుడికి వేలాది వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నా కోసం, నా కుటుంబం కోసం, మన నియోజకవర్గ ప్రజలందరి కోసం మీ యొక్క అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని, ప్రతిరోజు మా కోసం ప్రార్థించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, విచ్చేసినటువంటి మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ, very very happy Christmas తెలియజేస్తా ఉన్నాను. Thank you.